నమస్కారం. ఈరోజు మనం ఒక జర్నలిస్ట్ కథలోకి వెళుదాం. ఆయన తన కలన్ని ఒక ఆయుధంగా మార్చుకున్నారు, నిరంకుశత్వానికి వ్యతిరేకంగా. కాని సత్యాన్ని మాట్లాడినందుకు ఆయన చెల్లించిన వెల మాత్రం చాలా పెద్దది. తన ప్రాణాన్నే పణంగా పెట్టారు. వినడానికివి మామూలు మాటల్లానే అనిపించొచ్చు. కాని తన రాతల కారణంగా దాడికి గురై ప్రాణాలు వదిలే క్షణాల్లో ఓ వ్యక్తి పలికిన చివరి మాటలివి. ఆయన ధైర్యానికి, ఆయన నమ్మిన సిద్ధాంతానికి నిలువుటద్దం ఈ వాక్యం. ఆయన్ని కాల్చి చంపడమే కాదు, ఆయన చేతుల్ని నరికేశారు. వాళ్లు కంట్రోల్ చెయ్యలేని ఒక గొంతుకను శాశ్వతంగా మూయించాలని చూశారు. ఇంతకీ ఈ దారుణానికి దారితీసిన పరిస్థితులేంటి? అసలు ఎవరీ Shoebullah Khan? ఆయన జర్నలిజం ఎందుకంత ప్రమాదకరంగా మారింది? ఈ కథ ముగింపు మనకు పూర్తిగా అర్థం కావాలంటే మనం మొదట్లోకి వెళ్ళాలి. అసలు Shoebullah Khan ఎవరు? ఆయన ప్రయాణం ఎక్కడ మొదలైంది? ఆయన్ని అంతటి ధైర్యవంతుడిగా మార్చిన అంశాలేంటి? చూద్దాం. ఆయన తండ్రి హబీబుల్లా ఖాన్ గాంధీగారిని కలిశాక ఎంతలా స్ఫూర్తి పొందారంటే, అప్పుడే పుట్టిన తన కొడుక్కి షోయబుల్లా గాంధీ అని ముద్దుపేరు పెట్టుకున్నారు. ఆ ఆదర్శాలే ఆ తర్వాత ఆయన జీవితాన్ని నడిపించాయి. అంటే ఓ మంచి గవర్నమెంట్ జాబ్ వదిలేసి ఎంతో అనిశ్చితి ఉన్న జర్నలిజం వైపు అడుగులేశారన్నమాట. ఎందుకంటే సమాజంలో మార్పు తీసుకురావాలన్నా, న్యాయం కోసం పోరాడాలన్నా అది పత్రికల వల్లే సాధ్యమని ఆయన గట్టిగా నమ్మారు.
ఇక్కడొక విషయం గమనించాలి. ప్రభుత్వం ఆయన్ని ఆపాలని చూసిన ప్రతిసారీ ఆయన మరింత పట్టుదలగా ముందుకొచ్చారు. తేజ్ పత్రికను బ్యాన్ చేశారు, రయ్యత్ పత్రికలో రాశారు. దాన్ని కూడా బ్యాన్ చేశారు. చివరికి తానే ఒక ఉర్దూ దినపత్రికను స్థాపించారు. దాని పేరే ఇమ్రోజ్. ఇమ్రోజ్ అంటే ఈరోజు. ప్రతిరోజూ నిజాన్ని నిర్భయంగా చెప్పాలనే ఆయన సంకల్పానికి అది ప్రతీక.
ఇక ఇక్కడ్నుంచే అసలు కథ, అసలు సంఘర్షణ మొదలైంది. తన సొంత పత్రికతో Shoebullah Khan హైదరాబాద్ పాలకులను నేరుగా ఢీకొట్టారు. ఇది ఆయన జీవితంలో అత్యంత ప్రమాదకరమైన ఘట్టమని చెప్పొచ్చు. ఈ సంఘర్షణను అర్థం చేసుకోవాలంటే ముందు మనం రజాకార్లు ఎవరో తెలుసుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే వీళ్ళు నిజాం పాలన కోసం పనిచేసే ఒక ప్రైవేట్ సైన్యం. ఖాసిం రజ్వీ నాయకత్వంతో వీళ్ళు తమకు ఎదురొచ్చిన ప్రతి గొంతుకను హింసతో అణచివేసేవాళ్లు. ఇది ఇద్దరి మధ్య కాదు, రెండు విభిన్నమైన ఆలోచనల మధ్య జరిగిన యుద్ధం. ఒకవైపు Shoebullah Khan హైదరాబాద్ భారతదేశంలో విలీనమవ్వాలని, ఇక్కడ ప్రజాస్వామ్యం రావాలని తన పత్రిక ఇమ్రోజ్ ద్వారా పోరాడారు. మరోవైపు రజాకార్లు హింసతో, అణచివేతతో హైదరాబాద్ను ప్రత్యేక రాజ్యంగా ఉంచాలని చూశారు.
ఆయన తన పత్రికలో ఎంత ధైర్యంగా రాశారంటే, రజాకార్లు చేస్తున్న దురాగతాలను కళ్లకు కట్టినట్టు వివరించారు. నిజాం ఖాసిం రజ్వీ చేతిలో ఒక కీలుబొమ్మగా మారాడని తీవ్రంగా విమర్శించారు.
ఈసారి ప్రభుత్వం ఆయన పత్రికను నిషేధించలేదు. అంతకంటే భయంకరమైన పనికి పూనుకుంది. Shoebullah Khan ప్రాణాలకే బహిరంగంగానే బెదిరింపులు మొదలయ్యాయి.
ఆ చివరి 72 గంటల్లో ఏం జరిగిందో చూడండి. ఆగస్టు 19న రజాకార్ల నాయకుడు ఖాసిం రజ్వీ బహిరంగ సభలో హింసకు పిలుపునిచ్చాడు. అదే రోజు రాత్రి బూర్గుల రామకృష్ణరావు లాంటి స్నేహితులు ఖాన్ను హెచ్చరించారు, జాగ్రత్తగా ఉండమని. కాని ఆయన వినలేదు. సరిగ్గా 2 రోజుల తర్వాత ఆగస్టు 21న ఆయన్ని దారుణంగా హత్యచేశారు. ఆ చేతులు నరికేయాలి. ఇదేదో మాట వరసకన్నది కాదు. ఇది రజాకార్ల నాయకుడు తన అనుచరులకు ఇచ్చిన బహిరంగ ఆజ్ఞ. తనను విమర్శించే జర్నలిస్టులను టార్గెట్ చేస్తూ చేసిన హెచ్చరిక ఇది.
అంటే చూడండి, ప్రాణాలకు ప్రమాదమని తెలిసి కూడా ఆయన వెనకడుగు వేయలేదు. దేశం కోసం, న్యాయం కోసం ప్రాణత్యాగానికైనా తాను సిద్ధమని చాలా ప్రశాంతంగా, ధైర్యంగా చెప్పారు.
ఆయన జీవితం అర్ధాంతరంగా ముగిసి ఉండొచ్చు, కాని ఆయన మరణం, ఆయన త్యాగం చరిత్రలో ఒక కీలక ఘట్టంగా నిలిచిపోయాయి. ఆ రాత్రితో ఆ కథ ఆగిపోలేదు. నిజానికి అప్పుడే మొదలైంది.
ఆయన హత్యతో ఒక్కసారిగా హైదరాబాద్లో పరిస్థితులు మారిపోయాయి. రాష్ట్రవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. ఇక్కడి అరాజక పాలనకు ముగింపు పలకాల్సిన అవసరాన్ని ఈ సంఘటన కేంద్ర ప్రభుత్వానికి స్పష్టం చేసింది. సరిగ్గా నెల రోజుల తర్వాత జరిగిన పోలీస్ చర్యకు ఇది కూడా ఒక బలమైన కారణంగా నిలిచింది.
ఆయన త్యాగం వృధా పోలేదు. ఈ రోజుకీ ఆయన జ్ఞాపకాలు మన మధ్య సజీవంగానే ఉన్నాయి. ఆయన పేరు మీద లైబ్రరీలు, జర్నలిస్టుల కోసం వార్డులు, ఆయన ధైర్యాన్ని గుర్తుచేస్తూ కవితలు, ఇలా ఎన్నో రూపాల్లో ఆయన స్ఫూర్తిని మనం ఇప్పటికీ చూడొచ్చు.
Shoebullah Khan కథ మనముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. సత్యాన్ని మాట్లాడటమే దేశద్రోహమనిపించే పరిస్థితులు ఎదురైనప్పుడు ఒక జర్నలిస్ట్ ఏం చెయ్యాలి? ఈ ప్రశ్నకు ఆయన తన ప్రాణంతోనే సమాధానం చెప్పారు. మనందరికీ స్ఫూర్తినిచ్చే, ఆలోచింపజేసే ఒక వారసత్వాన్ని మిగిల్చి వెళ్లారు.